ఎర్రమట్టి అనమాట. ఈ విధంగా ఈ చిన్న చిన్న బ్యాగుల్లో ఫస్ట్ మనం నింపుకుంటాం అనమాట. ఈ రోజుకు కావాల్సింది ఇలాంటి మంచి ఫైన్ క్వాలిటీ సాయిల్ అనమాట. సో ఈ యొక్క ఈ సాయిల్ అనేది రిచ్ న్యూట్రియంట్స్ లైక్ అన్నీ ఉంటాయి అన్నమాట. దీంట్లో పోషకాలు అన్నీ బాగా సమృద్ధిగా ఉన్న మట్టి అనమాట ఇది. దీన్ని మనము ఇట్లా ఇలాంటి బ్యాగ్స్లో మట్టిని ఇలా నింపుతారనమాట. నింపి దీన్ని తీసుకెళ్ళి మళ్ళీ మనం సన్లైట్ కింద పెడతాం అన్నమాట. సో ఇది నింపిన తర్వాత ఈ ప్యాకెట్స్ అన్నిటిని ఏంటంటే మనము ఎండలో పెడతారనమాట. ఓకే, ఇది ప్యాకెట్స్ అన్నీ ప్రాపర్గా అన్నీ మనము ఫిల్లింగ్ చేసుకున్న తర్వాత చేసిన తర్వాత సో తీసుకెళ్ళి బయట పెడతాం అన్నమాట. బయట ఓపెన్ ప్లేస్లో పెట్టుకుంటాం. బడ్డింగ్ చేస్తారనమాట. సో ఈ బడ్డింగ్ చేయడానికి ఈ ప్యాకెట్స్ అనేవి ఓపెన్ ప్లేస్లో మనం ఈ విధంగా పెట్టుకుంటాం అనమాట. అంటే ఇది రెండో ప్రక్రియ. అది ఇట్లా రూట్ స్టాక్ ఇలా మనము కట్ చేసి మనం మొక్క నుంచి మొక్క నుంచి ఇలా రూట్ స్టాక్ని సెలెక్ట్ చేసుకుంటాం అనమాట. చేసుకొని మనం తీసుకెళ్తాం అనమాట. రూట్ స్టాక్ రూట్ స్టాక్ చేస్తారనమాట. ఇట్లా రూట్ స్టాక్ ఎలా చేయాలి, ఇది ఏ విధమైన కటింగ్ చేయాలి, మొత్తం ప్రొఫెషనల్గా చేయాలన్నమాట. ఈ రూట్ స్టాక్ రెడీ అయిందనమాట. ఇప్పుడు రూట్ స్టాక్ రెడీ.
సో వాటర్తో వాటర్ని స్ప్రింకిల్ చేయాలన్నమాట. రూట్ స్టాక్ని పెట్టేటప్పుడు ప్రాపర్గా ఏంటంటే వాటరింగ్ అనేది చేసుకోవాలి. సో వాటరింగ్ చేసిన తర్వాత సో ఈ బ్యాగ్స్ ఇలా మనము ప్లేస్ చేసుకుంటాం అనమాట. ప్లేస్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి రూట్ స్టాక్ పెట్టడానికి చాలా ఈజీగా ఉంటుంది అనమాట. ఈ రూట్ స్టాక్కి చాలా టైం తీసుకుంటుంది మొత్తం ఫైనల్ అవుట్పుట్ తయారు చేయడానికి. సో అందువల్ల మనం వాడేది కూడా పాలిథిన్ బ్యాగ్స్ కూడా క్వాలిటీ తొందరగా పగిలిపోకుండా కొంచెం మంచి క్వాలిటీ పెట్టుకోవాలన్నమాట. Five five centi six seven centi ఉంటుంది అనమాట. సో అదనమాట విషయం. ప్లేస్ చేస్తే ఇలా అయిపోయింది మొత్తం. మట్టిలో బావిస్టిన్ ఎం ఫార్టీ ఫైవ్ అనేది మే ఫంగిసైడ్ కాబట్టి మిక్స్ చేయాలన్నమాట. చేసుకుంటే ఏంటంటే మనకి ఏదైనా ఫంగల్ కానీ బ్యాక్టీరియా కానీ అటాక్ కాకుండా ఉంటుంది అనమాట.
फिर इसको देखो, कभी इसको इसमें डालते हैं ऐसे
సో ఈ రూట్ స్టాక్ ఐసా సేమ్ చీజ్ ఇట్లా మనము రూట్ స్టాక్ని
ऐसे।
ఇది ఇట్లా పెట్టిన తర్వాత దీన్ని వన్ మంత్ ఏక్ మहीना forty five days ऐसा రూట్ స్టాక్ రఖనా పడేగా.
Forty five day
ఫార్టీ ఫైవ్ డేస్ ఇట్లా మనము దీన్ని ప్రాపర్గా ఈ రూట్ స్టాక్ని ఈ బ్యాగ్స్లో పెట్టుకున్న తర్వాత మనకి ఇప్పుడు రూట్ స్టాక్ అనేది తయారైపోద్ది అనమాట. సో ఇసుకో మన రూట్ స్టాక్ని ఇలా పెడతాం అనమాట, ఇలా ప్లేస్ చేస్తాం మనం. ఈ రూట్ స్టాక్ అనేది ఇలా మనం ప్రాపర్గా బ్యాగ్స్లో చేసుకుంటాం అన్నమాట. చాలా ఇంపార్టెంట్ ప్రాక్టీసెస్, ఇవి చాలా కేర్ఫుల్గా చేయాలన్నమాట. సో ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత ఈ రూట్ స్టాక్ అనేది ఇలా క్లియర్గా తయారైపోద్ది అనమాట. ఇది దీన్ని మనము మేల్ కూడా అంటాం, అంటే మేల్ రోజ్ ప్లాంట్ అనమాట.
नहीं है।
అండ్ రూట్ స్టాక్ కూడా అంటారు అనమాట. దీన్ని మనము నెక్స్ట్ స్టెప్ ఏంటంటే బడ్డింగ్ చేస్తాం అనమాట. ఫీమేల్ దాన్ని తీసుకొచ్చి కన్ను తీసుకొచ్చేసి ఫీమేల్ యొక్క బడ్వుడ్ ఫ్లవర్ యొక్క దాన్ని కన్ను తీసుకొచ్చి దీన్ని మనము ఈ మొక్కకి మనము అంటుకడతాం అనమాట. రిస్కీ రిస్కీతో కూడింది, ప్లస్ చాలా జాగ్రత్తగా ప్రాపర్గా చేసుకోవాలి. ఏదన్నా తేడా వచ్చినా కానీ మొక్కకి ఫ్లవర్ అయితే రావు. సో ఇదనమాట మెయిన్ రోజ్ యొక్క బడ్డింగ్ స్టోరీ. సో దీనికి ఫైనల్ అవుట్పుట్ వచ్చి ఎలా ఉంటుందంటే, ఫైనల్ అవుట్పుట్ వచ్చేసి ఇది రోడ్ స్టాక్ రెడీ అయిపోయింది ఆల్మోస్ట్ ఇక్కడ. ఎందుకంటే కొత్త చిగుర్లు వచ్చేసినాయి, హెల్దీగా సెట్ అయిపోయింది ఆల్మోస్ట్ మొక్క. ఇట్లా మనము చూడండి, ఇట్లా ఈ ఫ్లవర్ యొక్క కలర్ని మనం చూజ్ చేసుకొని
वो भी है, सब वही है।
ఈ యొక్క కన్నుంది చూడండి, ఇది ఫీమేల్ అంటారు యాక్చువల్గా. ఈ కన్నుంది చూడండి, ఈ కన్నులని మనం ఇందాక చూసినట్టు దానికి పెట్టామన్నమాట. అంటే బడ్డింగ్ చేసేసాం మనం. ఇప్పుడు ప్రజెంట్ ఈ కలర్ నడుస్తుంది అనమాట. ఎంత ఒకటే కలరు
नाम है जुमिलिया इसका।
జూమిలి పాలినేషన్ తీసుకొచ్చారనమాట. సో ప్రాపర్గా మొత్తం ప్రాపర్గా చూడండి ఎట్లా క్లీన్ చేస్తుందో. ఆ ఫ్లవర్ రోజ్ ఫ్లవర్ వాస్ని ఇలా క్లీన్ చేస్తుంది అనమాట. ప్రాపర్గా క్లీన్ చేసేసిన తర్వాత ఈ యొక్క లిక్విడ్లో అంటే దీంట్లో ఫంగల్ కలిపిందనమాట. ఈ కొంచెం ట్రీటెడ్ వాటర్ అనమాట. దీంట్లో మన యొక్క ఫీమేల్ని
कोठे करा मग तडेच करा का?
పెడతాం అనమాట. ఇది మీరు చూస్తే దీంట్లో మీకు గొప్ప విషయం ఏంటంటే చూడండి, ఈ ముళ్ళు కనబడుతున్నాయి చూడండి, ఈ ముళ్ళు ఒకటే మనము క్లీన్ చేయాలన్నమాట. ఆ యొక్క ఫీమేల్ ఫ్లవర్ వాస్ నుంచి ఈ ముళ్ళుని చూడండి, ఇట్లా ముళ్ళు తీసేయాలన్నమాట.
आता पुन्हा काय
ఆ ముళ్ళు ఒక్కటే తీసేయాలి. ముళ్ళు తీసేసి ఏదైతే ఏదైతే ఈ ఇది ఉందో, ఈ కన్ను ఉంది చూడండి, ఇది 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 మనము బడ్డింగ్ ఉపయోగిస్తాం అనమాట.
हम्म हम्म हाँ, ये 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 हम्म ये ये हम्म ये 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 कर.
అది ఒకటి ప్లస్ ప్లస్ ఇదొకటి ప్లస్ ఇదొకటి ఇవన్నమాట.
हाँ, बडिंग. ये ये असं चाकून काढायचं. हम्म
సో ఇదొకటి
हम्म
ఇదొకటి ఇది లాస్ట్ ఇదొకటి. సో ఈ ముళ్ళు అనేవి మనం తీసేయాలన్నమాట.
हा हा
సో ఈ ముళ్ళు పూర్తిగా తీసేస్తేనే మనకి బడ్డింగ్కి ఉపయోగపడతాయి అన్నమాట. సో ఇదొక ప్రొఫెషనల్ విధానం ఇట్లా చేయాలన్నమాట బడ్డింగ్ చేసేటప్పుడు. ఇదొక ప్రాక్టీస్ అనమాట.
लांब होतं का ते? हा हा हा.
చూడండి ఎలా క్లీన్ చేస్తారు మీరు చూడండి ఒకసారి. ఇట్లా ముళ్ళు తీస్తుంది చూడండి, ఒక్కోట ముళ్ళు తీస్తుంది,
बरोबर आहे ना.
ముళ్ళు తీస్తుంది.
ముళ్ళు తీసి ఓన్లీ బడ్స్నే ఉంచుద్ది అనమాట.
हा मग काम ना
ముళ్ళని కింద పడిపోతున్నాయి చూడండి.
हं.
టాప్ సీక్రెట్ వెరైటీ అనమాట. ఈ టాప్ సీక్రెట్ వెరైటీకి మన వాళ్ళు బడ్డింగ్ చేస్తున్నారు అనమాట.
हम्म।
ఇది టాప్ సీక్రెట్, రెండు టాప్ సీక్రెట్. ఇది వచ్చేసి జుమాలి, ఇది వచ్చేసి జుమాలి అనమాట. ఇది కొత్త ఇంకొక వెరైటీ. సో ఏ కలర్ ఏమైనా మనం తయారు చేయొచ్చు అనమాట.
Yellow, white, pink, cream.
Yellow, white, pink, cream, అంటే ఏదైనా మనం ఇప్పుడు ఏ కలర్ అయితే మనము బడ్డింగ్ చేస్తామో అదే కలరు వచ్చుద్ది. సో ఇట్లా మనం బడ్డింగ్లో ఇదొక ప్రాసెస్ అనమాట. అంటే దీన్ని రూట్ స్టాక్ సెలెక్షన్ అంటారు దీన్ని. ఇట్లా ప్లేస్ చేస్తారు చాలా నీట్గా, క్లీన్గా.
पहाटे पाच होते नाही झालं.
చూడండి, మీరు చూడండి, మొత్తం దీంట్లో కూడా ఓన్లీ బడ్సే ఉన్నాయి చూడండి, ఓన్లీ బడ్సే ఉంటాయి.
हा नाही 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 लेवल करणे वावर. हा आता चार पाच दिन घेत ना, अजून चार पाच दिन लागतील म्हणे.
ఓన్లీ మీకు బడ్లే కనపడుతున్నాయి, ముళ్ళు అనేది ఉండదు అనమాట.
मागे झालं होता पण पाणी चालू आहे, परत जेसीबी बीसीबी बंद करणं पडणार.
దేన్ని తీసుకున్నా కానీ ఇదనమాట. తర్వాత ఈ కన్ను ఉంది చూడండి, ఈ కన్ను ఈ కనపడుతుంది చూడండి కన్ను.
मग परत आता घेत नाही.
ఈ కన్ను తీసుకెళ్ళి మనము
दादा शे अस्मिता घरी
రూట్ స్టాక్తోని మనం బడ్డింగ్ చేస్తాం అనమాట.
गाता गाता ऐकत नाही उभी गाता कोती बंद काढत.
ఇది ప్రాసెస్.
ना ना जेवत नाही खावत नाही नुसती वना वना करत.
సో ఇది కూడా చాలా సెన్సిటివ్, చాలా జాగ్రత్త చేయాలి. ఇది మన పరిస్థితి.
काय माहिती इथली चीज झाले डायरेक्ट.
ఈ విధంగా మన వాళ్ళు ట్రేస్లో పెడతారు. ట్రేస్లో తీసుకెళ్ళి ఇక్కడి నుంచి మళ్ళీ బడ్డింగ్కి వెళ్తారు అనమాట. చూడండి, ఒక్క ముళ్ళు కూడా చూడండి, ఎంత నీట్గా క్లీన్ చేసిందో చూడండి, ఎంత ప్రొఫెషనల్గా క్లీన్ చేశారు చూడండి. ఇట్లా క్లీన్ చేయాలన్నమాట. ఇది రోజ్ యొక్క మెయిన్ ఆర్ట్.
पडले चालणार जास्त.
సో ఇక్కడ మనం బడ్డింగ్ ప్రాసెస్ చూస్తాం అనమాట. బడ్డింగ్ అనేది ఎలా చేస్తారు అనేది చూద్దాం మనం.
हम्म।
ఇది ఆల్రెడీ మనం ఇందాక చెప్పుకున్నట్టు ఇది రూట్ స్టాక్ ప్లాంట్ అనమాట. ఇది ఆల్రెడీ రెడీ అయిపోయింది. ఈ రెడీ అయిన ప్లాంట్కి సో ఈ విధంగా ట్రై చేస్తుంది అనమాట.
ए,
ఈ రూట్ స్టాక్కి మనము ఐ ఏరియాలో ఓపెన్ చేయాలి. చేసి ఈ బడ్ యొక్క కన్ను ఉంటే చూడండి, బడ్ యొక్క కన్ను తీసుకెళ్ళి దాంట్లో పెట్టి మనం ప్రాపర్గా ప్రాపర్గా మనం ట్రై చేస్తూ ఉంటాం అన్నమాట.
काय रेट आहे? काय रे भाऊ? खरं आहे का?
అట్లా చేయటం వల్ల ఏంటంటే ఇంకా పూలు అనేవి, ఇది యాక్చువల్గా ఫీమేల్ అనమాట. ఫీమేలు, ఇది కన్ను అనమాట. చూసారుగా, ఇవి చిన్న చిన్న బొడుపుల్లాగా ఉన్నాయి చూడండి, ఇవి కన్నులు అనమాట.
नेम काय रेट आहे तुम्हाला?
ఈ కన్నుల్ని కట్ చేసి ఈ రూట్ స్టాక్ పెడతారనమాట.
त्याला फोन करून सांगून द्या म्हणा, आण म्हणा.
ఇది ఒక ప్రొఫెషనల్గా వీళ్ళు హై స్కిల్డ్ చేస్తారనమాట.
दादा बसवतात ना वाटर तिथं.
ప్లాస్టిక్తో ర్యాప్ చేస్తారనమాట.
म्हणून ते मंडप सोडेल नाही ना.
हम्म कामा काम तेच बटन.
अवघड आहे.
రెడీ అయిపోయాయి అనమాట.
ती गाडी आली टाईट होता.
पण दादा इकडे नाही बसवत रे बाकीचे, इकडचे
रस्त्याच्या कडेला आहे, ना.
इकडचे बसवतच नाही बा. हे बाकीचे कुठे बसवत एवढं? आपल्या खेडागाव कसं असं ठिकठिकाणी गल्ली आड गल्ली आड घर आड मी तर म्हणतो तुटेल तो काय ते माताला पडेल.
अभी वो इसका देखते हैं
సో ట్వంటీ డేస్ తర్వాత ట్వంటీ డేస్ ఇలా ఎండలో ఇక్కడ చేసిన తర్వాత
जो सक्सेस वो अलग से रखना है, तो जो मर गया वो फेंक।
సో ఈ విధంగా మనం చూడండి ప్లాస్టిక్ చూడండి. సో ఈ విధంగా ప్లేస్ చేసాను. సో ఇది మన ఫైనల్ అవుట్పుట్ అనమాట. ఈ కన్ను అనేది ఇక్కడ ఇందా చూసాం మనం, ఆ కన్ను ఆ కన్ను అనేది ఇక్కడ పెట్టడం వల్లనే ఇక్కడ మనకి బడ్డింగ్ చేయటం వల్ల ఫ్లవర్ వచ్చిందనమాట. సో ఇది మన ఫైనల్ అవుట్పుట్. ఇప్పుడు మనం ఫ్లవర్ తీసుకొని వాడుకోవచ్చు అనమాట. ఇందులో కొన్ని ఆల్రెడీ వచ్చినాయి, కొన్ని వస్తున్నాయి చూడండి. కొన్ని ఏమో అక్కడ ఆల్రెడీ స్టార్ట్ అయినాయి, ఇక్కడ కొన్ని వచ్చినాయి. సో ఇది major practice rose plants preparation. Any rose plant in the world similar platform, సిమిలర్గా ప్రాసెస్ అంతా చేస్తేనే మనకి మొక్క అనేది రెడీ అవుద్ది అనమాట.